నమస్తే కాకా అందరికీ. ఇక మొత్తానికైతే ఇవాళ మీకు మన్హాటన్లో సిటీ మొత్తం చూపిస్తా చూడుర్రి. Okay, wall street, time square ఇవన్నీ చూపిస్తా. ఓకే, అండ్ నిన్న వరకు అసలు వెదర్ మంచిగా లేకుండే కాక, మా చలి బాగా పెట్టుండే అండ్ గాలి అండ్ అందుకే ఇక వెళ్ళలే ఇంట్లోకి వెళ్ళి. సరే, ఇవాళ పోయేదేముంది, జనాలు ఎక్కువ ఉండరు కదా, మనుషులు ఎక్కువ ఉండరు కదా, ఇలా హాలిడేస్ కదా. సో పొద్దున పొద్దుగాల చూస్తే క్లియర్గా కనబడుతుంది కదా అని చెప్పేసి అయితే షురు అయిన పొద్దున్నే. చూద్దాం ఎంత వీలైతే అంత చూపిస్తా. అండ్ ఇంకోటి కాక, మీకు ఒకవేళ ఏదైనా లొకేషన్ చూడాలా, ఏమైనా చూడాలంటే అది కూడా కామెంట్ చేస్తే అట్లా కూడా చూపిస్తా, నాకు మోటివేషన్ వస్తుంది. ఇట్లా మామూలుగా నాకు అడగకపోతే ఏది రాదు, మోటివేషన్ రాదు. అడుగుర్రి కాకా, ఈడ పోయి చూపి, ఆడ పోయి చూపి అంటే ఏమన్నా కాక పంచ కార్ ఆన్ చేసి పోవుడే అట్లా. సో చూసిరా కాక, పెద్ద లడాయి ఉంది ట్రాఫిక్. అంటే కొందరికి హాలిడేస్ ఉన్నాయి, కొందరు వర్క్ చేస్తున్నారు అట్లా అనమాట. అందుకే ఇంత ట్రాఫిక్ ఉన్నది. బ్రూక్లిన్ బ్రిడ్జ్కి అయితే పోతున్నా ఇప్పుడు, బ్రూక్లిన్ బ్రిడ్జ్ చూపిస్తా. సో ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో వస్తారు జనాలు, వచ్చి ఆడ ఫోటోలు దిగుతూ ఉంటారు అనమాట. సో బ్రూక్లిన్ బ్రిడ్జ్ దగ్గర వేరే వేరే స్టేట్ నుంచి, వేరే వేరే కంట్రీ నుంచి వస్తూనే ఉంటారు. సో ట్రాఫిక్ అయితే దమ్ దమ్ ఉన్నది ఇక్కడ. కడమన్ ప్లాజా, వెస్ట్ బ్రూక్లిన్ బ్రిడ్జ్ ఇక్కడ తీసుకోవాలా చూద్దాం. మరి ఆడ బ్రూక్లిన్ బ్రిడ్జ్ మీద మరి ఉన్నారో లేరో జనాలు, కానీ ఇదే కదా బ్రూక్లిన్ బ్రిడ్జ్, ఇదే ఇగో కనబడుతుంది చూసిరా బ్రూక్లిన్ బ్రిడ్జ్ ఇదే. నేను చాలాసార్లు పోయినా కాకపోతే నాకే తెలియదు ఈ బ్రూక్లిన్ బ్రిడ్జ్ అని చెప్పేసి. మనం ఏం చేస్తామంటే ఇది మన దీన్ని పెట్టుకుని పోతాం మేము అంతే. అరే అటు పోవాలి కదరా, సర్లే, కరెక్టే కరెక్టే, బరాబర్ బరాబర్.
Correct. Stop.
So మరదాం ఇట్లా. ఇక పార్కింగ్ దొరకడు ఒక్కటే దమ్ దమ్ ఉంటుంది ఇక్కడ, కానీ సో దొరికితే మాత్రం ఇక సూపర్. పొద్దుగాల పొద్దుగాల షురు అవుతుంది కాక జనాలు ఈడ. అమ్మా ఏం చేస్తారో ఏమో వీళ్ళంతా. సో ఇక ఇప్పుడు ఏంది పార్కింగ్ దొరకాల కాకో. ఇక అది చూసిర్రా, మా ఎదురుగా కనపడుతుంది చూడుర్రి, అది వచ్చేసి మెన్హాటన్ బ్రిడ్జ్ అనమాట. ఓకే, ఇక్కడ పార్కింగ్ ఉంది, మరి ఇక్కడ పెట్టచ్చా లేదా చూద్దామా.
మొత్తానికైతే పార్కింగ్ దొరికింది కాక ఒక జాగల. సో ఒక గంట సేపు మీటర్ పార్కింగ్ తీసుకుందాము. ఓకే సరే. చూసిర్రు కదా జనాలు అవుతున్నారు, వీళ్ళంతా బ్రిడ్జ్ ఎక్కనీకే అనమాట. ఫోటోలు దిగుతురు చూడు. సో యా అట్లా ఉంటుంది క్రేజీ వీళ్ళందరికీ. ఫోటోలు దిగుతారు, సెల్ఫీలు దిగుతారు, మూతిలు అంకర పెట్టి దిగుతారు, మూతి చక్కగా పెట్టి దిగుతారు, అట్లుంటుంది మరి. ఇక చూడు జనాలు ఎంతోమంది ఉన్నారు. అరే నీ అమ్మ ఎంత పొద్దుగల పొద్దుగల చలిలా. చూసిర్రు కదా ప్లేస్ ఎట్లుందో. ఈడికి ఇగో ఈడ చూడు రే. ఈడ ఇంకోటి ఏంటంటే మస్తు మంది అదేదో ఉంటుంది కదా లగ్గంకు ముందు ప్రీ వెడ్డింగ్ షో అని చెప్పేసి ఏదో ఇప్పుడు మధ్యలో తీస్తున్నారు కదా, అవి తీస్తూ ఉంటారు అన్నమాట ఈడికి వచ్చి. ఓకే జనాలు చూసిరా ఏ నుంచి ఏ నుంచో వస్తూ ఉంటారు వీళ్ళు. ఓకే ఏంది వీళ్ళు ఇక్కడ మొహం పెట్టి చూస్తుర్రు? ఓకే ఈ వ్యూ కోసం చూస్తూ ఉంటారు అన్నమాట. ఓకే వీడికి వచ్చి వీళ్ళంతా ఇగో వీళ్ళందరూ చూస్తుర్రు కదా, అటు మొఖాలు పెట్టి చూస్తుర్రు. ఇగో ఇదే ఆ బ్రిడ్జ్ కనబడుతుంది కదా, ఆ బ్రిడ్జ్ దగ్గర చూస్తూ ఉంటారు. ఏదో ఇక డ్రీమ్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. సర్లే ఎవరిష్టం వాళ్ళదిలే కానీ మనం ఎందుకు అనాలి కానీ. సో చెప్తున్నా అట్లా. ఇటు చూడు ఎట్లా తీస్తున్నాడో. ఎక్కడో చాయ్ దుకాణం పెట్టుకున్నా అయిపోతుంది కాక మొడ్డల్ని. చాయ్ దుకాణము బజ్జీల బండి పెట్టినా అయిపోతుంది. మనోళ్ళకి పర్మిషన్ ఇస్తే అన్నీ పెట్టేస్తాం మనం, ఏమన్నా చెప్పు. పాప చూడు మంచిగా ఫోటో దిగుతూ ఉంది. సర్లే అందరి లెక్క నేను కూడా మీకు చూపిస్తా చూడు రే. ఇగో ఇది చూసిరా, ఈ వ్యూ కోసము ఈ ఇక్కడ ఫోటోల కోసము జనాలు ఎగబడతా ఉంటారు అన్నమాట. అది ఈ లైన్ ఉంది కదా కాక, ఈ లైన్లో వీళ్ళందరూ ఎందుకు నిల్చున్నారంటే వీళ్ళు నిలబడ్డది ఆడ ఆ పొల్ల చూడు, ఆ పొల్ల ఫోటో దిగుతుంది చూసిన, పోజ్ ఇస్తుంది చూడు. ఇగో అట్లా ఆడ ఎక్కి ఫోటో దిగనీకి వీళ్ళు ఆడెక్కి ఫోటో దేనికి ఇదంతా లైన్లో నిల్చున్నారు అనమాట ఇలా. అండ్ అయ్యో ఆడెవడో డ్రోన్ ఎగిరేస్తున్నాడు చూడు. అరే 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 అయితే ఇంకో కాకొచ్చి దెంగేసి గిట్టారు అరే నీ డ్రోను. సో ఇక మనం డ్రోన్లు ఏం వాడంలే కానీ అంత టైం ఏడిది మనకు. కిరాకున్నావు. -1 ఉంది కాక, అంటే అర్థం చేసుకోరు ఎంత చలి పెడుతుందో. ఓకే, అయినా సరే వీళ్ళంతా గడ్డ కట్టేస్తున్నారు. చిన్న చిన్న పోరగాళ్ళని ఎత్తుకుని వచ్చారు. సంటి గుడ్డుని ఎత్తుకుని వచ్చారు. నీ అమ్మ పోరగాళ్ళని ఎత్తుకుని రావడం ఏంది అట్లా. సో యా ఇక చూడు మస్తు కనబడుతుంది ఇటుకెళ్ళి. సరే ఇంకా ముందుకెళ్దాంపా. ఈ అమ్మ గిడేముంది కానీ ఈడ కొంచెం వ్యూ కొంచెం మంచిగా ఉంది. ఓకే, అయ్యో సంటి పూరని తీసుకొచ్చిర్రమ్మా, ఆ పాప అనుకుతా ఉంది. సో ఇది వ్యూ మాత్రం జబర్దస్త్ కనిపిస్తుంది చూడు ఈడ. ఓకే, ఇట్లా ఇగో ఇక్కడ ఇంకో పంచాయతీ ఉన్నది, రాళ్ళకి వెళ్ళి ఫోటోలు దిగుతుర్రు. నీళ్ళైతే ఇక మామూలుగా చల్లగా ఉండవు నాకు తెలిసి అయితే. నేను ఇన్ని సంవత్సరాలు అవుతుంది ఈడ ఉండబట్టి కానీ ఎప్పుడు రాలేదు ఇడికి. ఓకే, సో ఇదో క్రేజ్ అనమాట వీళ్ళందరికీ, జనాలకి ఇదో క్రేజ్. తప్పులేదులే, అప్పుడప్పుడు ఇట్లా వచ్చి జర పానం తీరం చేసుకుంటే సెట్ అయిపోతుంది. ఓకే, సో యా ఇక పోదాం పర్రి, అటు మన్హాటన్ సైడ్ పోదాం పర్రి. సో కాకా మొత్తానికైతే ఇక అటు పోదాం పర్రి, వాల్ స్ట్రీట్ సైడ్ పోదాము. ఈడైతే చలి మాత్రం మామూలుగా లేదు. వీళ్ళంతా పోరగాళ్ళు సంటిగుడ్లు అందరినీ తీసుకొని వచ్చారు, చిన్న పోరగాళ్ళని ఇట్లా. ఈ చలిలో పాపం మా పోరగాళ్ళని ఏం చెప్తారో చలి పెడుతుందని చెప్పేసి ఏందో ఏమో జనాలు. సరే ఎనీవేస్ ఈడికలైతే వెళ్ళిపోదాం పారి. అమ్మ నేనే బద్మాషి అంటే నాకంటే బద్మాషి వాళ్ళు ఉన్నారు వీళ్ళు, ఇంత పొద్దున పొద్దున వచ్చారు.
ఇగో కాకో బ్రూక్లిన్ బ్రిడ్జ్ ఎక్కుతున్నా చూడు రీ. ఇగో ఇదే, ఇక జనాలు ఓహో ఎగవాడు ఎక్కి నడుస్తూ ఉంటారు కదా దీని మీద. ఇదే బ్రూక్లిన్ బ్రిడ్జ్ చూసారా? మీకు ఇటు నుంచి అటు మన్హాటన్ సిటీ కనబడుతుంది, న్యూయార్క్ మన్హాటన్ సిటీ, అది కూడా చూడు రీ. ఓకే, సో ఇక చూసిర్రు కదా జనాలు దాని మీద నడుస్తూ ఉంటారు అట్లా కనబడుతున్నారు ఒకటి నాకు తెలిసి జనాలు ఆడున్నారు కదా మనుషులు. చూడు కుప్పలు కుప్పలు పోతురు చూడు సైడ్లో. వాళ్ళంతా ఏంటంటే దాని మీద నడుస్తారు. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో వస్తారు కాక ఈడికి. ఏమ్మా నేను ఇన్ని రోజులు అవుతుంది కాబట్టి నేను ఎప్పుడు రాలే అంటే దీని మీద నుంచి పోయినా అనుకుంటా నాకు తెలిసి, కానీ డ్రైవింగ్ చేసుకుంటా పోయినా కానీ ఎవడు పట్టించుకున్నాడు అదంతా పంచాయతీ. ఇగో ఇది బ్రూక్లిన్ బ్రిడ్జ్. నడుచుకుంటా పోయి చూపిద్దాం అనుకున్నా కానీ అమ్మ కరెక్ట్ జాకెట్ తీసుకురాలే, తీసుకొచ్చి ఉంటే అయిపోయేది. ఓకే, సో అది. అరే మెల్లే ఊర్రా నాయన, ఎడేటో ఆగమాగం దెంగేస్తారు అంతా. సో ఏ మరీ హెవీ వెహికల్స్ పోలేవు కాకో దీని మీద, ట్రక్కులు అవి లారీలు ఇట్లా పోలేవు, బస్సులు పెద్ద పెద్ద బస్సులు, ఓన్లీ కార్లకే ఇది. అర్థమైందా? అక్కడ వెరైజోన్ బిల్డింగ్ కూడా కనబడుతుంది చూడురి. ఇక్కడికి అయిపోతుంది. మనం ఇప్పుడు వాల్ స్ట్రీట్లో అది ఉంటుంది చూసినావా బుల్, ఆ బుల్ దగ్గరికి పోదాం పర్రి. ఆ బుల్ దగ్గరికి అందరికి ఎందుకు పోతారంటే ఆ బుల్లు దాన్ని ఏమంటారు, కలిసి వచ్చే కాయలు ఉంటాయి బుల్కి, అవి పట్టుకుంటే కలిసి వస్తుంది అని చెప్పేసి అందరు ఆడికి పోయి ఆ కాయలను చేతిలో పట్టుకొని ఫోటోలు దిగుతారు. కాయలు అంటే ఏం లేవు, ఎద్దు పిచ్చకాయలు అవే. అది కథ. సమ్మర్లో ఇట్లా డ్రైవింగ్ చేస్తూ ఉంటే మజా వస్తుంది ఇక్కడ ఇట్లా. అమ్మ చెవులు గడ్డలు కట్టినాయి కదా నాయన. ఇగో వీళ్ళంతా ఇటు నుంచి అటు పోతారు, అటు నుంచి ఇటు వస్తారు, అంతే ఏం లేదు ఆడ. దీన్ని ఎవడు కనుక్కున్నాడో కానీ దీని మీద నడవాలని చెప్పేసి ఏడుకలు ఏడుకలో వస్తారు పోయి. సర్లే, ఇది కాదు, ఇది ఇక్కడ మలపాల.
చూద్దాం. ఇలా ట్రాఫిక్ కూడా అంత పెద్దగా ఏం లేదు మరి, ఎందుకంటే ఇక హాలిడే, మస్తు మందికి హాలిడేస్ ఉన్నాయి, కొందరికి లేవు కానీ మస్తు మందికి అయితే హాలిడేస్ ఉన్నాయి. అట్లా ఇడేం కారు కాలిపోతలేదు కదా, పొగలు వస్తున్నాయి. అదే అండర్ గ్రౌండ్లోకి వెళ్ళి వస్తాయి పొగలు ఇక్కడ మన్హాటన్లో. ఇక చూడు మొత్తం ఈ బిల్డింగ్లు చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో. మన ఇండియాలో కూడా అయినాయి ఇట్లా బిల్డింగ్లు, ఈడని కానీ. ఏమరా నాయన కొత్త నడుపుతున్నావు ఏంది కారు? అటు పోతున్నావు ఇటు పోతున్నావు, మీ అమ్మ రస్తా ఇస్తలేవు. ఏడు తెలిసి పక్క మన ట్యాక్సీ వాడు. ట్యాక్సీ అంటే మన దేశీయే, మన ఇండియనే. ఇక్కడ ఇంకోటి కాక ఊబర్ నడిపేటోళ్ళు మ్యాక్సిమం మన India, Pakistan, Nepal and Bangladesh, Sri Lanka and Turkey, వీళ్ళే ఎక్కువ ట్యాక్సీ నడిపేది. బాగానే సంపాదిస్తారు కాక, ట్యాక్సీలో బాగానే సంపాదిస్తారు. లేదు లేదన్నా కానీ నెలకు గట్టిగా కష్టపడ్డాం అనుకో $8,000 నుంచి $8,000 సంపాదిస్తారు. ఇక దాంట్లో ట్యాక్స్ పోతే దాంట్లో ట్యాక్స్ కూడా కట్టాల్సి వస్తుంది మళ్ళీ ఇయర్ ఎండింగ్ వచ్చిన తర్వాత. ఓకే, ట్యాక్స్ ఫైల్ చేసి వస్తుంది అట్లా. సో కాకపోతే ఇక రోజంతా కార్లో కూర్చోవడమే అది పాపం, ఏం చేస్తాం కానీ. సో యా, ఇక్కడ న్యూయార్క్లో ఇంకోటి ఏంటంటే లాంగ్ ఐలాండ్ ఉంటుంది, న్యూయార్క్ ఉంటుంది కాక. ఓకే, లాంగ్ ఐలాండ్ వాడు న్యూయార్క్లో నడపలేడు, న్యూయార్క్లో నడిపినాడు లాంగ్ ఐలాండ్లో నడపలేడు. ఓకే, ఇక్కడ ఓన్లీ టీఎల్సీ ఉన్నోడు మాత్రమే క్వీన్స్లో నడపవచ్చు ఇక్కడ న్యూయార్క్ సిటీ సైడ్. ఈ టీఎల్సీ ప్లేట్ లేదనుకో, టీఎల్సీ ప్లేట్ లేదనుకో ఎవడు పడితే ఇక్కడ వచ్చి నడపలేడు అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు పెద్ద జాతరనే 31st night వస్తుంది కదా, దునియా పైసలు సంపాదిస్తారు తెలుసా వీళ్ళు, ట్యాక్సీ వాళ్ళు. మస్తు బిజీ ఉంటుంది 31st night. ఒక్కొక్క రైడ్కి ఎంత $20 ఎక్స్ట్రా, $30 ఎక్స్ట్రా అట్లా ఉంటుంది అన్నమాట. సో ఎందుకంటే వీళ్ళంతా దావత్లో పోతారు కదా 31st నైట్కి, వాళ్ళ కార్లు నడపరు. ఒకవేళ తాగి కారు నడిపినావు అనుకో, ఏమన్నా అయిందనుకో, ఉన్న ఉద్యోగం పోతుంది, అండ్ నీకు ఎవడు జాబ్ ఇవ్వడు, అండ్ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ జరుగుతుంది, అది రికార్డులో పడిపోతుంది. డ్రంక్ అండ్ డ్రైవ్ చేసినావంటే ఇక నీకు జాబు రాదు, ఏమి రాదు, అండ్ కారు నడపలేవు అట్లా అనమాట. సో అందుకని చెప్పేసి 31st night ఎవ్వరు కూడా దావత్లోకి వెళ్ళేటప్పుడు సొంత వెహికల్స్ వాడరు, ట్యాక్సీలు తీసుకొని పోతారనమాట. ఇక ఊబర్లు బుక్ చేసుకొని ట్యాక్సీలు బుక్ చేసుకొని పోతారు. అందుకే ఈ ప్రతి ఒక్క మ్యాక్సిమం ట్యాక్సీలు తీసుకుంటారు కాబట్టి అందుకే రేట్ ఎక్కువ ఉంటుంది 31st night. ఇక రేపే కదా 31st night, ఇంకేంది లొల్లి దునియా. లేదు లేదన్నా కానీ ఒక $1000 వేయచ్చు గట్టిగా పొద్దున వరకు. సాయంత్రం 5 గంటలకు స్టార్ట్ అవుతుంది కాక, సాయంత్రం 5 గంటలకు స్టార్ట్ అయితే పొద్దుగాల 6 గంటల వరకు చేసినాం అనుకో 1000 రూపాయలు, అంటే I mean $1000 ఈజీగా వేస్తావు అట్లా. నేను ఒకసారి నడిపిన, ఎప్పుడంటే లాంగ్ ఐలాండ్లో, ఇక్కడే కాదు, ఇంటికాడ ఏం చేయాలనో నాకు హాలిడేస్ వచ్చినాయి, ఇంటికాడ ఏం చేయాలనో తెలియక లాంగ్ ఐలాండ్లో ఎవరైనా నడపచ్చు అనమాట. ఇప్పుడు నేనైనా నడపచ్చు లాంగ్ ఐలాండ్లో ఊబర్. ఒక 31st night నడిపిన, ఈ ఏమో ఏం దావతులు చేసుకుంటాంలే ఆస్ట దిగుతుందని చెప్పేసి కొట్టిన $800 ఏమో వచ్చినాయి అప్పుడు. ఖుషి అయిపోయినా ఇక 3 గంటల వరకు, తెల్లారి 3 గంటల వరకు. అంటే ఇప్పుడు నడుపుతలేనులే కానీ ఎప్పుడన్నా బోర్ వచ్చినప్పుడు నడపచ్చు నడపాలనుకుంటే అట్లా కూడా. అరే పైసా కాక పైసా ఏమన్నది అమ్మ, అన్నీ పక్కన పడదేం కాల, మనమేంది అని పైసా కోసం ఏమైనా, పైసా కోసం అంటే గలీజ్ పనులు కాదు, పైసా కోసం కష్టపడు అంతే. నేను చెప్పేది అది. ఇక చూడురి కలిసి వచ్చే కాయలు ఇక అంటే ఇక ఇవే. వీళ్ళంతా జనాలు ఎందుకు వీళ్ళు నిల్చున్నారు అనుకున్నావు, ఆడ ఎద్దు ఉంటుంది, ఆ ఎద్దు అది అదృష్టంగా భావిస్తారనమాట వీళ్ళంతా. ఆ ఎద్దు కింద బాల్స్ ఉంటాయి కదా, పిచ్చకాయలు పట్టుకొని, ఇవి చూడు ఎంత లైన్ ఉందో చూసిరా, ఇగో ఇక చూడు ఎంత లైన్ ఉందో చూసిరా, చూసిరా ఎంత లైన్ ఉందో. సో ఇదంతా నిల్చుంటారు ఆడ. అది అక్కడ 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 చూపించు సరే, ఆడ ఏం చేస్తారు చూడు, ఆడ ఆ కాయలను పట్టుకోనికి వీళ్ళంతా ఆరాటం అనమాట. అగో మరి అదృష్టం ఊకినేస్తుందా కాక, దేనో ఒకదాన్ని పట్టుకోవాలా, పట్టుకుంటేనే మరి అదృష్టం వస్తుంది. అట్లుంటుంది. ఇది చూడు జనాలు, అది చూడు మన ఇండియాలో కూడా ఉన్నారు అట్లా. సో ఇప్పుడు ఎటు పోవాలని ఏం అర్థమవుతలేదు, ఆగమాగం ఉన్నది. పార్కింగ్ అయితే దొరుకుతలేదు కాక, లేకపోతేనా ఆడ నిల్చొని చూపిస్తుంటే. కానీ చూద్దాం ఎక్కడన్నా ఆపుదాం, ఎక్కడన్నా ఆపి
ఏదో గేట్ వే టు హెవెన్ ఉన్నట్టు ఉంది ఇది.
ఇగో ఇందులోకి వచ్చిన మొత్తానికి పార్కింగ్ దొరుకుతుందేమో అని చెప్పేసి. కాకపోతే మొత్తం ఆథరైజ్డ్ వెహికల్స్ అనమాట, అంటే heavy and unloading loading vehicles పెట్టాలి. అండ్ ఈడ నో స్టాండింగ్ అని పెట్టిరు కానీ మరి ఉన్నారు మరి ఎంటీఎఫ్. ఆహా ఓకే, డిపార్ట్మెంట్ వాళ్ళవి. ఓకే, డిపార్ట్మెంట్ వాళ్ళ కార్లు మాత్రమే పెడతారనమాట దీంట్లో. సో చూద్దాం, దొరకకపోతుంది అన్నోతాడు. ఆఖరికి అట్లీస్ట్ ఒక పక్కకు ఆపుతున్నా ఏడుకోవాలన్నా తెలుస్తుంది నెక్స్ట్. ఇక అక్కడ వరల్డ్ ట్రేడ్ సెంటర్ ఉంది కదా, ఆడికోదాం. ఇక్కడ పార్కింగ్ దొరకలేదు కాక, అమ్మ ఏదో ఒకటి వస్తుంది. మనం వీడియో తీద్దామంటే ఏదో పంచాయతీ వస్తుంది. ఓకే ఏముంది, అక్కడ పార్కింగ్ దొరికింది అనుకో, అక్కడ పెట్టేసేయచ్చు, అట్లా అట్లా తిరగచ్చు. హాలిడేస్ వచ్చినాయి కానీ కూడా జనాలు చూడు ఏమ్మా ఇరుకిరుకు అంతా. సో యా ఎనీవేస్, చలో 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 చల్ రే చలో చలో. ఇంకోటి ఏంటంటే కాక, నాకు ఎవరో కామెంట్ కొట్టిరు, కామెంట్ గురించి కూడా చెప్తాను. ఏం నీకు సబ్స్క్రైబర్స్ చాలా తక్కువగా ఉన్నారు because of నీ ఛానల్ టైటిల్ ఉంది కదా, నీ ఛానల్ పేరు వల్ల అందుకే అని చెప్పేసి అన్నారు. నా ఛానల్ పేరుకి ఏముందే, నా పేరు పెట్టుకున్నా, నా పేరు కాకపోతే ఇంకా పక్కోడి పేరు పెట్టాలా. సో అయినా కానీ నేను ఇది స్టార్ట్ చేసిందే 4 నెలలు 5 నెలలు అవుతుంది. ఎప్పుడైనా సరే పని చేయు, ఫలితం ఆశించకట్టరు చూడు, అట్లన్నమాట. పని చేసుకుంటూ పోతే సక్సెస్ అదే వస్తుంది. నేను సక్సెస్ కోసమని కాదు కానీ ఏదో ఆడ ఈడ చూపిద్దామని చెప్పేసి నేను అది స్టార్ట్ చేసినా కానీ ఏదో సబ్స్క్రైబర్స్ వస్తారనో నేను పైసలు సంపాదిస్తానో కాదు కానీ. సో అంటే నువ్వు అడిగినావు కరెక్ట్ అడిగినావు కాక, కాకపోతే నేను స్టార్ట్ చేసిందే 4 నెలలు అవుతుంది. 4 నెలల్లో 4000 పైన వచ్చిరంటే I'm happy. నేనేం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయట్లేదు. అండ్ నేను కూడా ఎవరిని ఎక్కువ అడగా, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి అని చెప్పేసి. సో మనం పని చేసుకుంటూ పోయినాం అనుకోకాక, మన పని నచ్చితే ఎవరికైనా నచ్చుతుంది. సో సబ్స్క్రైబ్ చేసుకుంటారు, నచ్చితే చేసుకుంటారు, నచ్చకపోతే ఇడిచిపెడతారు. దాని ఏముందిలే, కానీ దాని గురించి నేను పెద్దగా ఆలోచించాను. 500 ఉన్నా ఓకే, ఏమున్నది కాక దాని గురించి ఆలోచిస్తారే. సబ్స్క్రైబర్స్ వస్తలేరు, అట్లా వస్తలేరు, ఇట్లా వస్తలేరు. అది సబ్స్క్రైబర్ ఫుల్ టైం యూట్యూబర్ ఉంటారు చూసినావా, వాళ్ళకు ఫరక్ పడుతుంది. సో నేనేదో అప్పుడప్పుడు చిన్న చిన్న చిత్క చిత్క చేస్తూ ఉంటా కాబట్టి నేను పెద్దగా దాని గురించి ఆలోచించాను. కానీ సర్లే, anyways thank you so much. నాకు ఇది జనాలకు బాగా కనెక్ట్ అయింది ఈ పేరు హే రెడ్డి అని చెప్పేసి. నా పేరులోంచి తీసిన సగం రెడ్డి అని, నేను వేరేల పేరు అయితే పెట్టలేదు కానీ చలో ఆ టాపిక్ ఇడిచిపెడదాం. సో ఈ దాని మీద చూద్దాం ఇప్పుడు వీడియోలో ఏమైనా అయితే కవర్ చేద్దాం. చూసిరా బిల్డింగ్, వరల్డ్ సెంటర్ చూసిరు కదా కాక, 6th tallest building in the world. అరే ఉత్సాహతలేదు రా అబ్బాయి, నీ అమ్మ ఫాల్తుగాడు ఉన్నవారు, నీ అమ్మ ఏడుకోదో సస్తావేంది ముందు అంత స్పీడ్గా పోయి ఏడికెళ్ళి వస్తారు రా అబ్బాయి అమ్మ. సరే ఆడి గురించి విడిచిపెట్టరు కానీ ఇగో అదే వరల్డ్ సెంటర్. దాంట్లోకి వెళ్ళాలంటే టికెట్ కట్టి పోవాలా, ఫ్రీగా ఎక్కనియ్యరు లోపలికి. ఓకే చూపిస్తా చూడురి, ఇగో అదే వరల్డ్ సెంటర్. ఇగో ఇదే కాక వరల్డ్ సెంటర్ చూసినావా, వరల్డ్ ట్రేడ్ సెంటర్ అంటారు చూడు అదే. సో చాలా పెద్ద బిల్డింగ్. ఓకే ఇది కథ. ఇక్కడ పార్కింగ్ దొరకదని చెప్పేసి ఇక్కడ నుంచి బాగుంటుందని చెప్పేసి ఇక్కడ నుంచి తీస్తున్నా. Okay, World Trade Center building అయితే అయిపోయింది కదా కాక, ఇక ముందుకు పోదాము, ముందేమైనా చూద్దాం పారి. కానీ మస్తు పెద్ద బిల్డింగ్ కాక World Trade Center. Okay, so నేను ఎప్పుడు ఎక్కలేదు, ఎక్కుతా ఒకసారి. దాంట్లో అన్నీ ఉంటాయి ఇక, దాంట్లో ఉండనీకి కాదు. ఓకే, ఓన్లీ ఆఫీసెస్ అవి ఇవి ఉంటాయి కదా తప్పితే మామూలుగా కమర్షియల్ పర్పస్, అది రెసిడెన్షియల్ అయితే కాదు. ఓకే, మళ్ళీ ఎంతకు అమ్ముతారు దాంట్లో ఒక ఫ్లాట్ అని అడగకూరి నాకు. ఓకే, ముందే చెప్తున్నా. ఇక వచ్చినాం కాక ఆల్మోస్ట్ టైమ్ స్క్వేర్కి 0.1 మైల్ ఉందన్నమాట. చూద్దాం. పార్కింగ్ ఒకటే అమ్మ అంటున్నా, అసలు ఏం కాక పొద్దున్న నుంచి పార్కింగ్ పార్కింగ్ అని సావదెంగుతున్నాం అంటే అట్లా ఉంటుంది. మరి ఏం చేస్తాం కాక. అమ్మ ఈడ పార్కింగ్ ఉత్తానా, ఇగో చూడు ఏడ దొరుకుతలేదు. ఈ రైలు వద్దామంటే చలి.
ఇగో ఇక్కడ మొత్తం ఏంటంటే టైమ్స్ స్క్వేర్ దగ్గర మనోళ్ళు, మన ఇండియన్స్ కూడా తిక్క పుడితే బతుకమ్మ ఆడేస్తారు. దేశీ పాటలు పెట్టి డాన్సులు చేస్తూ ఉంటారు మన వాళ్ళు అప్పుడప్పుడు. హోలీ వేస్తే హోలీ కూడా సెలబ్రేషన్ చేస్తారు కాడ ఈడ. హోలీ రోజు రంగులు చల్లుకోవడము కథ కార్ఖాన ఉంటుంది వీళ్ళతోటి. సో యా, కాకపోతే ఎప్పుడు ఇట్లనే రష్ ఉంటుంది కాక ఈడ. ఇదే కాక టైమ్స్ స్క్వేరు. ఇక చూడుర్రి టైమ్స్ స్క్వేర్ ఇగో ఇదే మొత్తం. ఇక ఇక్కడ జనాలంతా గుమిగూడతారు. అటు సైడ్ నుంచి ఆడ ఉంది కదా, అటు సైడ్ స్ట్రైట్గా చూడుర్రి, చక్కగా చూడుర్రి. ఇగో ఇక్కడే అంతా టైమ్స్ స్క్వేర్. ఇక చూడు కెమెరాలు పెట్టేసి మొత్తం అంతా ఇది చేస్తున్నారు కదా, అట్లా అన్నమాట. ఆడ మెట్లు ఉంటాయి, ఆ మెట్ల మీద ఎక్కి కూర్చోవాలి అది. ఓకే, లొల్లి లొల్లి లోకం లోకం ఉంటుంది అనమాట ఇదంతా టైమ్స్ స్క్వేర్. ఎప్పుడు బిజీ బిజీ. నువ్వు ఎప్పుడు రా, అర్ధరాత్రి రా, 1 గంటకు రా, 2 గంటలకు రా, మబ్బున పాలు పోసేటప్పుడు రా, ఎప్పుడు బిజీ ఉంటుంది. ఓకే, సో యా అది కథ. చలో ఇంకా మీకు మళ్ళీ వేరే చూపిస్తా కాక.
టాకోస్ నెంబర్.
చూసిర్రా ఇప్పుడు ఎట్లుందో మన్హాటన్ టైమ్స్ స్క్వేర్, బిజీ బిజీగా ఉంటుంది. ఓకే, ఇంకో వీడియోతోటి మళ్ళా వస్తా ముందుకి. ఓకే, చలో కాక, జాగ్రత్త.